నిర్గమకాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టు పరిశుద్ధ స్థలములో అహరోను చేయు సేవ నిమిత్తము నీలధూమ్ర వర్ణములు గల సేవా వస్త్రములను అనగా ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టిరి మరియు అతడు బంగారుతోనూ నీలధూమ్ర వర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారుతోనూ ఏఫోదును చేసెను నీలధూమ్ర రక్త వర్ణములు గల నూలుతోనూ సన్ననారతోనూ చిత్రకారుని పనిగా నేయుటకు బంగారును రేకులుగా కొట్టి అది తీగలుగా కత్తిరించిరి దానికి కూర్చు భుజకండములను చేసిరి దాని రెండు యందు అవి కూర్పబడెను దానిమీదనున్న దాని విచిత్రమైన దట్టి ఏకాండమై దానితో సమమైన పని కలిగి బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల పీనిన సన్ననారుతోనూ చేయబడెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించను మరియు బంగారు జవలలో పొదిగిన లేత పచ్చలను సిద్దపరచురి ముద్రలు చెక్కబడినట్లు ఇస్రాయేలీల పేళ్లు వాటి మీద చెక్కబడెను అవి ఇస్రాయేలీలకు జ్ఞాపకార్థమైన రత్నము లగున్నట్లు ఏఫోదు భుజముల మీద వాటిని ఉంచెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించను మరియు అతడు ఏఫోదు పని వలే బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల పంక్తులతోను సన్ననారతోనూ చిత్రకారుని పనిగా పథకమును చేసెను అది చచ్చవుకముగా నుండెను ఆ పథకమును మడతగా చేసిరి అది మడవబడినదై జానడి పొడుగు జానడు వెడల్పు గలది వారు దానిలో నాలుగు పంక్తుల రత్నములను పొదిగిరి మాణిక్య గోమేదిక మరకతములు గల పంక్తి మొదటిది పద్మరాగ నీల సూర్యకాంత మణులు గల పంక్తి రెండవది గారుత్మతకము ఇష్మురాయి ఇంద్రనీలమును గల పంక్తి మూడవది రక్తవర్ణపు రాయి సులిమాని రాయి సూర్యకాంతమును గల పంక్తి నాలుగవది వాటి వాటి పంక్తులలో అవి బంగారు జవలలో పొదిగింపబడిను ఆ రత్నములు ఇస్రాయేలీల పేళ్ల చొప్పున పన్నెండు ముద్రల వలె చెక్కబడిన వారి పేళ్ల చొప్పున పన్నెండు గోత్రముల పేర్లు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క పేరు చెక్కబడెను మరియు వారు ఆ పతకమునకు మేలిమి బంగారుతో అల్లిక పని అయిన గొలుసులు చేసిరి వారు రెండు బంగారు జవలు రెండు బంగారు ఉంగరములను చేసి ఆ రెండు ఉంగరములను పతకపు రెండు కొనలను ఉంచి అల్లబడిన ఆ రెండు బంగారు గొలుసులను పతకపు కొనలనున్న రెండు ఉంగరములలో వేసి అల్లబడిన ఆ రెండు గొలుసుల కొనలను ఆ రెండు జవలకు తగిలించి ఏఫోదు భుజ కండముల మీద దాని ఎదుట ఉంచిరి మరియు వారు రెండు బంగారు ఉంగరములను చేసి ఏఫోదు నిదటనున్న పతకపు లోపలి అంచున దాని రెండు కొనలకు వాటిని వేసిరి మరియు రెండు బంగారు ఉంగరములను చేసి ఏఫోదు విచిత్రమైన నడికట్టునకు పైగా దాని రెండవ కూర్పునొద్దనున్న దాని ఎదుటి ప్రక్కను ఏఫోదు రెండు భుజకండములకు దిగువను వాటిని వేసిరి ఆ పథకము ఏఫోదు విచిత్రమైన దట్టికి పైగా నుండినట్లును అది ఏఫోదు నుండి విడిపోకుండునట్లును ఆ పథకమును దాని ఉంగరములకును ఏఫోదు ఉంగరములకును నీలి సూత్రముతో కట్టిరి అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించను మరియు అతడు ఏఫోదు చొక్కాయి కేవలము నీలి నూలుతో అల్లిక పనిగా చేసెను ఆ చొక్కాయి మధ్యనున్న రంధ్రము రంధ్రము వలె ఉండెను అది చినుగకుండునట్లు దాని రంధ్రమునకు చుట్టూ ఒక గోటు ఉండెను మరియు వారు చొక్కాయి అంచుల మీద రక్త వర్ణములు గల పేనిన నూలుతో దానిమ్మ పండ్లను చేసిరి మరియు వారు మేలిమి బంగారుతో గంటలను చేసి ఆ దానిమ్మ పండ్ల మధ్యను అనగా ఆ చొక్కాయి అంచుల మీద చుట్టునున్న దానిమ్మ పండ్ల మధ్యను ఆ గంటలను పెట్టిరి యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సేవ చేయటకు ఒక్కొక్క గంటను ఒక్కొక్క దానిమ్మ పండును ఆ చొక్కాయి అంచుల మీద చుట్టూ ఉంచిరి మరియు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అహరోనును అతని కుమారులకును నేత పని అయిన సన్ననార చొక్కాయిలను సన్ననార పాగాను అందమైన సన్ననార కుళ్లాయిలను పేనిన సన్ననార లాగులను నీలధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారుతో బుటా పని అయిన నడికట్టును చేసిరి మరియు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మేలిమి బంగారుతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్రవలే దానిమీద యహోవా పరిశుద్ధుడు అను వ్రాత వ్రాసిరి వ్రాత్రా మోషేకు ఆజ్ఞాపించినట్లు పాగాకు మీదుగా కట్టునట్లు దానికి నీలి సూత్రమును కట్టిరి ప్రత్యక్షపు గుడారపు మందిరము యొక్క పని యావత్తును సంపూర్తి చేయబడిను ఎహోవా మోషకు ఆజ్ఞాపించిన ప్రకారముగానే ఇస్రాయేలీలు చేసిరి అప్పుడు వారు మందిరమును గుడారమును దాని ఉపకరణములన్నిటినీ దాని కొలుకులను పలకలను కమ్ములను స్తంభములను దిమ్మలను ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ల పైకప్పును సముద్రవత్సల తోళ్ల పైకప్పును కప్పు తెరను సాక్ష్యపు మందసమును దాని మోత కర్రలను కరుణాపీటమును బల్లను దాని ఉపకరణములన్నిటినీ సముకపు రొట్టెలను పవిత్రమైన దీప వృక్షమును దాని ప్రదీపములను అనగా దాని ప్రదీపముల వరసను దాని ఉపకరణములన్నిటినీ దీపము కొరకు తైలమును బంగారు వేదికను అభిషేక తైలమును పరిమళ దూప ద్రవ్యములను శాలా ద్వారమునకు తెరను ఇత్తడి బలిపీటమును దానికుండు ఇత్తడి జల్లెడను దాని మోత కర్రలను దాని ఉపకరణములన్నిటినీ గంగాళమును దాని పీటను ఆవరణపు తెరలు దాని స్తంభములను దాని దిమ్మలను ఆవరణ ద్వారమునకు తెరను దాని త్రాళ్లను దాని మేకులను ప్రత్యక్షపు గుడారములో మందిర సేవ కొరకైన ఉపకరణములన్నిటినీ పరిశుద్ధ స్థలములోని యాజక సేవార్థమైన వస్త్రములను అనగా యాజకుడైన అహరోనకు పరిశుద్ధ వస్త్రములను అతని కుమారులకు వస్త్రములను మోషే వద్దకు తీసుకుని వచ్చిరి ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు ఆ పని అంతయు చేసిరి మోషే ఆ పని అంతయు చూచినప్పుడు ఎహోవా ఆజ్ఞాపించినట్లు వారు దానిని చేసి అలాగుననే చేసిరి గనక మోషే వారిని దీవించను